షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. జైలర్ సినిమా బ్లాక్ బాస్టర్ తర్వాత సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన చిత్రం లాల్ సలాం. హిందూ ముస్లిం ఐక్యత, క్రికెట్ బ్యాక్ డ్రాప్తో రూపొందించిన ఈ సినిమాకు రజనీ కుమార్తె ఐశ్వర్య దర్శకత్వం వహించారు. ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్ బ్యానర్పై సుభాస్కర్ నిర్మించారు. ఫిబ్రవరి 9వ తేదీన గ్రాండ్గా రిలీజ్ అయింది ఈ సినిమా. అయితే తొలి రోజే ఆకట్టుకుంది, మంచి కలెక్షన్లు చూపించింది. కానీ రెండో రోజు నుంచి పెద్దగా వసూళ్లు రాబట్టడం లేదు. బాక్సాఫీస్ దగ్గర యావరేజ్ కలెక్షన్లు తీసుకువస్తుంది ఈ మూవీ. అయితే సినిమాలో రజనీ నటన అలాగే ఆయన స్వాగ్ సినిమాకి హైలైట్గా నిలిచాయని అంటున్నారు అభిమానులు. రూరల్ నేటివిటీతో పక్కగా రూపొందించిన లాల్ సలాం చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించారు. సుమారు 40 కోట్ల రూపాయల వరకు రెమ్యూనరేషన్ అందినట్టు తెలుస్తోంది. ఇక ఇతర నటీనటులు ఏఆర్ రెహమాన్ లాంటి సాంకేతిక నిపుణుల రెమ్యూనరేషన్ కలిపి 80 కోట్ల బడ్జెట్ దాటినట్టు తెలుస్తోంది. ట్రైలర్, ప్రమోషనల్ కంటెంట్ భారీ బజ్ క్రియేట్ చేశాయి. ఈ చిత్రం మూడో రోజు ఎంత వసూలు తీసుకువచ్చింది, నాలుగో రోజు ఎంత మేర తీసుకురానుందనేది కోలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. జైలర్ సినిమా తర్వాత రజనీకాంత్ నటించిన మూవీ కావడంతో లాల్ సలాం సినిమాకు భారీగా బిజినెస్ అయింది. 35 కోట్ల రూపాయల మేర థియేటికల్ బిజినెస్ జరిగింది. ఈ సినిమాకు ఉన్న డిమాండ్కు తగ్గట్టే 1200 స్క్రీన్లలో రిలీజ్ చేశారు. ఈ సినిమా తమిళనాడులో తొలి రోజు మంచి స్పందనే దక్కించుకుంది. తెలుగులో కూడా 65% వరకు తొలి రోజు ఆక్యుపెన్సీ కనిపించింది. తమిళ్లో 85% వరకు కనిపించింది. ఓవర్సీస్ 42% వరకు కనిపించింది. కన్నడ, మలయాళంలో కూడా 28 నుంచి 34% మధ్య కనిపించింది. అడ్వాన్స్ బుకింగ్ అలాగే తొలి రోజు సుమారు 8 నుంచి 10 కోట్ల వరకు రాబట్టింది. కానీ రెండో రోజు నుంచి యావరేజ్ కలెక్షన్లు సగానికి సగం పడిపోయాయి. లాల్ సలాం ఓవర్సీస్లో చూస్తే యూఎస్, కెనడాలో $1.5 లక్షలు, యూకే, ఐర్లాండ్లో 10,000 పౌండ్స్, ఆస్ట్రేలియా $30,000, న్యూజిలాండ్ $5,000, యూఏఈ, గల్ఫ్ దేశాల్లో $40,000, సింగపూర్ $40,000 వసూలు చేసింది. ఓవర్సీస్లో 10 నుంచి 15 కోట్ల మధ్య తీసుకువచ్చినట్టు తెలుస్తోంది. లాల్ సలాం సినిమా తొలి రోజు కలెక్షన్స్ చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా 20 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. రెండో రోజు ఆక్యుపెన్సీ కూడా క్రమంగా తగ్గింది, 32%కి పడిపోయింది, 10 కోట్ల రూపాయల వరకు వచ్చింది. మూడో రోజు ఆదివారం వీకెండ్ కావడంతో ఆక్యుపెన్సీ యావరేజ్గానే నమోదై 6 కోట్ల వరకు తీసుకువచ్చింది. ఇక నాలుగో రోజు సుమారు 28% వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది, చాలా వరకు తగ్గింది. మరో 3 కోట్ల రూపాయల వరకు ఈ రోజు కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది ఈ సినిమాకి.